హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పద్దెనిమిది రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టీ షర్ట్లు మడత పెడతా ఉంటాం కదా. మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు కానీ టూర్లకు వెళ్ళినప్పుడు కానీ బ్యాగ్లో సర్దుతూ ఉంటాం కదా టీ షర్ట్లని. అలా పెట్టేటప్పుడు మనం నార్మల్గా మడతేసి పెట్టేసామంటే అది తీసేటప్పుడు పడిపోతూ ఉంటుంది, మడతలు ఊడిపోతూ ఉంటాయి. అలాగే మనకి తక్కువ ప్లేస్లో ఎక్కువ టీ షర్ట్లను పెట్టుకోవాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, టీ షర్ట్ని అయితే ఫస్ట్ తీసుకొని ఇలా సగానికి అయితే మడవండి. ఇలా మడిచిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ ఉంటుంది కదా, హ్యాండ్స్ని కూడా ఇలా ఫోల్డ్ చేసేసి తర్వాత పైనుంచి ఇలా మర్చుకుంటూ వచ్చేసేయండి. కింద ఫస్ట్ ఫోల్డ్ ఫోల్డ్ చేయాలన్నమాట రివర్స్లో. తర్వాత ఇప్పుడు ఇంకా కింద ఫోల్డ్ చేసిన దాన్ని ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా లోపలికి అనేసామంటే చూడండి, ఇంకా తక్కువ ప్లేస్లో టీ షర్ట్ అయితే మడత పెట్టేసేయచ్చు. ఇంకా మనకి చిన్న బ్యాగులోనైనా సరే మనకి ఎన్ని బట్టలు కావాలంటే అన్ని బట్టలను అయితే సర్దేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ అయితే మనం టూర్లకు వెళ్ళేటప్పుడు లగేజ్ ప్యాక్ చేసుకునేటప్పుడు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం తీసేంత వరకు రాదు, కింద పడినా కూడా మడత అయితే ఊడిపోదనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనమైతే రకరకాల స్పెర్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం బయటికి వెళ్ళినప్పుడు డ్రెస్సెస్కు మ్యాచింగ్ కోసం మనం, లేదంటే కళ్ళుల్లో పురుగులు దోమలు పడతాయని చాలామంది స్పెర్స్ని అయితే వాడుతూ ఉంటారు. అలాగే ఎండకు కూడా ఎండ తగలకుండా స్పెర్స్ని వాడుతూ ఉంటారు. ఇలా రకరకాల ఇంకా స్పెర్స్ని అయితే వాడుతూ ఉంటారు కదా. మరి మనకి స్పెర్స్ని ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాము, కావాల్సినప్పుడు వెతుకుతూ ఉంటాము, అవి కనిపించవు, చాలా చిరాకు వస్తూ ఉంటుంది. మరి మనకి స్పెర్స్ అన్నీ ఒకే చోట ఉండాలి, మనకి ఎప్పుడు కావాలొస్తే అప్పుడు కనిపించేలా ఉండాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా ఒక మెటల్ బ్యాంగిల్ అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకోండి. తర్వాత దాంట్లో ఈ విధంగా బ్యాంగ్ ఇవి స్పెర్స్ని అయితే వేసేసేయండి. ఇలా పెట్టేసామంటే చూడండి, మనకి ఈజీగా మనకి ఎక్కడైనా ఒక హ్యాంగర్కి కానీ ఎక్కడైనా ఒక మేకు ఉంటే తగిలించుకున్నామనుకోండి, మనకి ఎక్కడ ఉన్నాయో ఈజీగా కనిపెడతాయన్నమాట. మనకి వెతకాల్సిన పని ఉండదు. మనం బయటికి రెడీ అయ్యి వెళ్ళేటప్పుడు మనకి ఏది కావాలంటే అది తీసుకొని పెట్టుకోవచ్చు అనమాట. టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే మనకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ టిప్పు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, అండ్ చూడండి, మనమైతే ఇలాంటివి ఫెయిర్ అండ్ లవ్లీని అయితే వాడుతూ ఉంటాం కదా. ఫెయిర్ అండ్ లవ్లీ వాడేటప్పుడు మనం అది అయిపోయిందని ఇంకా ఒత్తి ఒత్తి ఎలా పడితే అలా ఒత్తేసి అయిపోయిందని పక్కన పడేస్తూ ఉంటాము. కానీ అయిపోయింది అన్న దాంట్లో కూడా మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్కి అయ్యేంత ఫెయిర్ అండ్ లవ్లీ అయితే ఉంటుందన్నమాట. అందుకని ఒకటి ఏదైనా సరే చెక్క గరిటెను కానీ లేదంటే ఇంకా చపాతీ కర్రను కానీ దీని మీద ఇలా ప్రెస్ చేసినట్లుగా రుద్దేశామంటే ఇంకా మనకి మళ్ళీ ఒక నాలుగైదు రోజులకు అయ్యేంత ఫెయిర్ అండ్ లవ్లీ అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ తీసుకొని వాడుకోవచ్చు. మనం ఏదైనా సరే వేస్ట్గా పడేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించి అది మళ్ళీ మనకి పనికి వస్తుందా, మళ్ళీ దీంట్లో నుంచి వస్తుందా అనేది ఆలోచించి ఒకసారి ట్రై చేసి తర్వాత అయితే పడేసేయండి. ఎందుకంటే డబ్బులు ఏది ఊరికే రాదు కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్ ఫోర్త్ టిప్. చూడండి, మనమైతే అరటిపళ్ళం తెచ్చుకుంటాం కదా, అరటిపళ్ళం తెచ్చుకున్న తర్వాత అవి తొందరగా పాడైపోతూ ఉంటాయి, అలాగే మెత్తగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా పెట్టేస్తాం కదా, ఆ కిందివన్నీ మెత్తబడిపోతూ ఉంటాయి ఒత్తుకొని. అలాగే మనము అది అలానే ఉండడం వల్ల తొందరగా కూడా మాగిపోయి, అలాగే మనం పట్టుకున్నప్పుడు ఊడిపోయి దానిపైన దోమలు ఈగలు వాలుతూ ఉంటాయి. మనం తినాలన్నా కూడా తినిపించదు. చూడండి, ఈ విధంగా మెత్తగా అయిపోతాయండి. చిన్న చిన్న చీకటీగలు కూడా వస్తూ ఉంటాయి. అందుకోసమని మనకు అవి పాడవకుండా ఉండాలి, మనకి ఒకవేళ అవి ఊడినా కూడా మనకి దోమలు అలా వాలకుండా ఉండాలి అని అంటే ఇలా ఒక టిష్యూ పేపర్ని కానీ సిల్వర్ పాయిల్ పేపర్ని కానీ వేసేసి దీనికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసామంటే అవి తొందరగా పాడవు అనమాట. పాడవవు, కుళ్ళిపోవు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. మనం వన్ వీక్ వరకు పెట్టుకున్నా కూడా అస్సలు పాడవు అనమాట. మనం తెచ్చుకునేటప్పుడే మంచివి చూసి తెచ్చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, మనమైతే ట్యాబ్లెట్ని అయితే అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా ట్యాబ్లెట్ షీట్ని. ట్యాబ్లెట్ అయిపోయిన అయిపోయినా లేదంటే అయిపోకుండా ఉన్నా సరే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి చాలా అంటే చాలా బాగా you use అవుతుందన్నమాట. చూడండి, ట్యాబ్లెట్ షీట్స్ది చివరిన ఇలా కొద్దిగా షార్ప్గా ఉంటుంది, అలాగే గట్టిగా కూడా ఉంటుందన్నమాట. ఇలా అయితే కట్ చేసేసుకోండి. కట్ చేసుకొని ఇలా కొద్దిగా ఇంకా ఒక సైడ్ కొద్దిగా పల్చగా ఉండేలా, అంటే సన్నగా ఉండేలా కట్ చేసేసుకోండి. ఇది ఎందుకు అంటే చెప్తాను. మనము రోజు స్టవ్ను వాడుతూ ఉంటాం కదా, స్టవ్ పైన ఒక్కొక్కసారి పాలు కూరలు పొంగిపోయి ఆ హోల్స్ అంతా బర్నర్కి బ్లాక్ అయిపోతూ ఉంటాయన్నమాట. ఇంకా అవి బూడిపోయినప్పుడు మనము ఏదైనా పెట్టినప్పుడు స్టవ్ వెలిగించినప్పుడు అది సరిగ్గా మంట అనేది రాదు. కొన్ని హోల్స్లో మంట వస్తుంది, కొన్ని హోల్స్లో అలాగే ఉంటుందన్నమాట. అందుకోసమని ఇలా మనం ట్యాబ్లెట్ షీట్స్తో కనుక ఇలా కట్ చేసేసుకొని ఇలా ప్రెస్ చేసామంటే చూడండి, దీంట్లో ఏదైనా మనకి అతుక్కొని ఉన్న లోపల బ్లాక్ అయిపోయి ఎండిపోయి ఉన్న మొత్తం వచ్చేస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. గ్యాస్ కూడా వేస్ట్ కాకుండా మంట కూడా బాగా వస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనము వెల్లుల్లిపాయలు తెచ్చుకున్నప్పుడు కొన్ని కుళ్ళిపోయినటివి పాడైపోయినటివి ఉంటూ ఉంటాయి కదా, అవి ఇంకా పాడైపోయినాయి ఎందుకు పనికిరాదని మనం చెత్త డబ్బాలో వేస్తూ ఉంటాము. కానీ ఆ పడేసే వాటిని కూడా ఈ విధంగా అయితే యూజ్ చేసేసుకోండి. ఏదైనా పాడైపోయినటివి కానీ ఒట్టిగా అయిపోయి రసం లేకుండా అయిపోయినటివి కానీ ఉన్నా కూడా తీసేసుకోండి. తర్వాత దీన్ని ఇలా ఒక రోట్లోకి వేసేసుకొని దంచండి. మెత్తగా అవసరం లేదు, బరక గరక దంచేసేయండి. ఇలా బరక బరకగా దంచిన తర్వాత ఇది ఎందుకు మనకి ఎందుకు పనికొస్తుంది అని అంటే చెప్తాను. దీంట్లో ఏమి వెల్లుల్లిపాయలు ఎండిపోయాయి కుళ్ళిపోయాయి కదా, మరి ఎందుకు దంచుతున్నాను అని అనుకుంటున్నారా? అవునండి, మీకైతే ఈ డౌట్ రావచ్చు. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు ఇలా దంచేసుకొని దీన్ని ఒక చిన్న మూతలో కానీ ఒక ప్లేట్లో కానీ లేదంటే ఇలా ఒక గిన్నెలో కానీ లేదంటే ఒక పేపర్ పైన కానీ పెట్టేసుకోండి. పెట్టేసుకొని మీ ఇంట్లో ఎక్కువగా బల్లులు బొద్దింకలు ఏ ప్లేస్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో, స్టవ్ దగ్గరన లేదంటే గూళ్ళులోన కబోర్డ్స్ ఉన్నా మీకు తెలుస్తుంది కదా. ఆ ప్లేస్లో దీన్ని కనుక పెట్టేశామంటే ఈ ఘాటుకి ఈ స్మెల్కు బల్లులు కానీ బొద్దింకలు కానీ రావు. మనం వేస్ట్గా పడేసే వాటిని కూడా తిరిగి ఈ విధంగా అయితే రీయూజ్ చేసుకోవచ్చు. ఎలా ఉందండి, నచ్చిందా? మరి నచ్చితే లేట్ ఎందుకంటే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఇలాంటి డబ్బాలు అయితే ఉంటూ ఉంటాయి కదా. మనం ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు రైతా కానీ ఏదైనా దాల్చా అలాంటివి వస్తూ ఉంటాయి కదా, బిర్యానీ కానీ అలాంటివి ఆర్డర్ పెట్టినప్పుడు మనం అది ఎందుకు పనికిరాదని మనం పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా ఇలా అయితే వాడుకోండి. ఫస్ట్ అయితే ఈ డబ్బాకి ఇలా హోల్స్ అయితే పెట్టేసేయండి, అక్కడొకటి అక్కడొకటి ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా ఇలా హోల్స్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత చూడండి ఇలా రౌండ్గా కింద ఇలా మీకు ఎన్ని వీలైతే అన్ని హోల్స్ అయితే పెట్టేసుకోండి. తర్వాత ఒక వాటర్ బాటిల్ కానీ కూలింగ్ బాటిల్ కానీ క్యాప్ని అయితే తీసేసుకోండి. ఆ క్యాప్కి ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ని అయితే అంటించేసేయండి. ఇలా ప్లాస్టర్ని అంటించేసి తర్వాత చూడండి ఇప్పుడు వీడియోలో చూపించినట్లుగా ఇలా పైన ఉండేదాన్ని తీసేసి ఇలా మధ్యలో అయితే పెట్టేసుకోండి. ఒకవేళ మీకు ఒకటి వద్దు అనుకుంటే రెండు మూడైనా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము గిన్నెలు కడిగిన స్క్రబ్బర్లు ఉంటాయి కదండి, ఆ స్క్రబ్బర్లని ఇలా కనుక మనము పెట్టేసామంటే దాంట్లో నుంచి తడి అంతా కారిపోతాయి. మనకి ఇది ఫ్లోర్కి అతుక్కోదు కాబట్టి గ్యాప్ ఉంటుంది కాబట్టి వాటర్ అంతా కారి పోతాయన్నమాట. అలాగే మనకి స్క్రబ్బర్లు కూడా బ్యాడ్ స్మెల్ కానీ అలా రాకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి. మనం గిన్నెలు కడిగిన వెంటనే స్క్రబ్బర్లను నీట్గా కడిగేసేసి ఇలా ఇలా హోల్స్ ఉన్న దాంట్లో వేసేసామంటే అవి స్మెల్ అనేది రాకుండా, అలాగే స్క్రబ్బర్లు కూడా బ్యాక్టీరియా ఫంగస్ చేరకుండా నీట్గా ఉంటాయన్నమాట. మనకి తడి ఆరకుండా అలానే పెట్టేసామంటే స్మెల్ కూడా వస్తూ ఉంటాయి. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పచ్చిమిర్చిని అయితే కట్ చేస్తూ ఉంటాం కదా. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పచ్చిమిర్చిని కట్ చేసేసి పిల్లల్ని పట్టుకున్నా, లేదంటే మనమే ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా ఫేస్ వాష్ చేసుకోవాలన్నా ఇంకా ఫేస్ వాష్ చేసుకున్నా కూడా మొహం అంతా మండిపోతూ ఉంటుంది. పిల్లల్ని పట్టుకుంటే పిల్లలకు కూడా ఆ ఘాటుకు ఏడుస్తూ ఉంటారు. అందుకోసమని ఇలా అయితే చెయ్యండి, ఇంకా టెన్షన్ అనేది ఉండదన్నమాట. ఏం లేదండి, మన ఇంట్లో పచ్చిమిర్చి ఉంటాయి కదా, పచ్చిమిర్చిని కట్ చేసేటప్పుడు ఇలా చాకుతో కాకుండా ఇలా కత్తెర ఉంటుంది కదా, పచ్చిమిర్చిని చివర్లో పట్టేసుకొని ఇలా కత్తెరతో కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసామంటే ఇంకా మనకి పచ్చిమిర్చి అనేది ఘాటు అనేది మనకు తెలియదన్నమాట. ఇలా కట్ చేయడం వల్ల ఈజీగా కట్ చేయొచ్చు, అలాగే ఘాటు తెలియకుండా ఉంటుంది. అలాగే మనకి పిల్లలు చిన్నపిల్లలు ఉన్నా లేదంటే మనం ఫేస్ వాష్ చేసుకోవాలన్నా టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పంచదారని అయితే వాడుతూ ఉంటాం కదా రోజు. పంచదారను వాడేటప్పుడు మూత కొద్దిగా కనుక లూజ్గా పెట్టేసామంటే ఇంకా చీమలన్నీ దూరిపోతూ ఉంటాయి. మరి చీమలు పట్టకుండా మనకి షుగర్ అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా కొన్ని లవంగాలను అయితే పంచదార డబ్బాలో వేసేసేయండి. పంచదార డబ్బాలో వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఈ ఘాటుకు ఈ స్మెల్కి చీమలు అనేది పట్టవన్నమాట. మనకి చీమలు పట్టకుండా ఉంటాయి, అలాగే పంచదార కూడా చెమ్మ చేరకుండా ఉంటుందన్నమాట. రెండు ఉపయోగాలు దీనివల్ల చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఈ చలికాలం ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం గ్రైండర్ని అయితే వాడుతూ ఉంటాం కదా, ఇది రోజు వాడము. ఏదైనా దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఇంకా ఏదైనా భక్షాలు అలా చేసుకోవాలంటే గ్రైండర్లో వేసుకుంటూ ఉంటాం కదా. మరి గ్రైండర్ని మనము ఒక్కొక్కసారి చూసుకోకుండా అలానే వేస్తూ ఉంటాము, రిపేర్లు వస్తూ ఉంటుంది, పాడైపోతూ ఉంటుంది అనమాట. అందుకోసమని మనం ఎప్పుడైనా సరే గ్రైండర్ని వేసేటప్పుడు ఇలా అయితే చెయ్యండి. చూడండి, మనము ఇలా పెట్టేసి దాన్ని టైట్గా అనేసి ఆన్ చేస్తాము. అది ఆన్ చేసినప్పుడు ఒక్కోసారి రాసుకొని పోతూ ఉంటుంది. అందుకోసమని ఒక్కసారి మీరు గ్రైండర్ ఆన్ చేసే ముందర ఇలా రాళ్ళకి మధ్యలో గ్యాప్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇలా తిరిగే చోట కూడా మనకి గ్యాప్ ఉండాలన్నమాట కంపల్సరిగా. కొద్దిగానన్నా ఇలా గాజు పట్టే అంతన్నా గ్యాప్ ఉండిందంటే మనకి రాసుకోవడం అలాంటిది జరగదు, అలాగే రిపేర్ కూడా రాకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇది గాజు పట్టేంత కూడా లేదు కాబట్టి ఇది తగులుకొని రాసుకొని ఇంకా రిపేర్ వస్తుందన్నమాట. అందుకోసమని ఇప్పుడు దీన్ని కొద్దిగా లూజ్ చేసేసుకొని మనం ఆన్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసుకున్నామంటే మనకి గ్రైండర్ అనేది ఎప్పుడు రిపేర్ రాకుండా బాగా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, కుక్కర్తో మనము ఇలా చేసామంటే మీరే ఆశ్చర్యపోతారు. కుక్కర్ని పప్పు వండుకోవడానికి, కూరలు వండుకోవడానికి, అలాగే అన్నం వండుకోవడానికి వాడుతూ ఉంటాము. కానీ ఇస్త్రీ చేయడానికి కూడా వాడచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. పాతకాలంలో అయితే చెంబులలో మనకు బొగ్గులు వేసుకొని రాగి చెంబుల్లో ఐరన్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే అన్నీ ఐరన్ బాక్స్లు వచ్చాయి కాబట్టి ఇంకా ఇలాంటివి ప్రాసెస్లు ఎవరు చేయడం లేదు. కానీ మనకి ఎప్పుడైనా సరే కరెంటు లేకపోయినా మనకి పిల్లలకి యూనిఫామ్లు కానీ, మన భర్తలకి ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మనకి డ్రెస్ కానీ ఐరన్ చేయాలన్నప్పుడు మనకి అప్పటికప్పుడు ఒక్కోసారి కరెంటు పోతూ ఉంటుంది కదా. కరెంటు పోయినప్పుడు మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా దోబీ అప్పటికప్పుడు మనకు దొరకదు కదా. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, కుక్కర్లో నీళ్ళు పోసి బాగా వేడి చేసేసి చిన్న రోల్ ఉంటే అది పెట్టేసేయండి బరువు కోసము. తర్వాత ఇంకా మూత పెట్టేసేసి ఇలా హ్యాండిల్తో పట్టేసుకొని మనం ఐరన్ చేసుకున్నామంటే ఇంకా టెన్షన్ లేకుండా మనమైతే ఐరన్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. కరెంట్ లేకపోయినా సరే మనమైతే ఐరన్ చేసుకోవచ్చు. మనకి కరెంటు లేదు అని భయపడాల్సిన అవసరం లేదు, దోబీ లేదు, ఐరన్ ఎట్లా ఇప్పుడు ఆఫీస్లకు వెళ్ళాలి, స్కూళ్ళకు వెళ్ళాలి అని టెన్షన్ పడాల్సిన అవసరం అస్సలే లేదనమాట. కొద్దిగా ఆలోచించామంటే మన మైండ్ అనేది షార్ప్గా అయిపోయి మనకి రకరకాల తెలివితేటలు అనేది వస్తూ ఉంటాయన్నమాట. చూడండి, ఈ విధంగా మనము కుక్కర్తో కనుక ఐరన్ చేసామంటే నీట్గా అయిపోతుంది మనకి. అప్పటికప్పుడు యూనిఫామ్లు అయినా, తర్వాత మగవాళ్ళవి డ్రెస్సులైనా, ప్యాంట్లైనా, ఇంకా ఏదైనా సరే చీరలైనా బాగా వేడిగా ఉండే నీళ్ళతోటి ఇలా చేసేసేయండి. చూడండి, ఇంకా నేనైతే ఐరన్ చేసేసాను. ఇది ఒక జత రెండు జతల వరకు కూడా చాలా వేడిగా ఉంటుందన్నమాట.
ఇలా మనము వేడి చేయడం వల్ల అది వేడెక్కింటుంది కాబట్టి మనం ఇలా రుద్దినప్పుడు రోల్ ఉంది కదా, బరువు ఉంటుంది కాబట్టి ఇలా రుద్దినప్పుడు మనకు నీట్గా ఐరన్ అయిపోతుంది అనమాట. మనకి చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మనకి టైం సేవ్ అవుతుంది. అలాగే మనకి కరెంట్ లేదని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, దోబి లేదని వెతకాల్సిన పని అస్సలు లేదనమాట. ఇలా చేశారంటే మీకు అవసరం ఉన్నప్పుడు తప్పకుండా ట్రై చేయండి. నేను ప్రతిరోజు అని చెప్పను, కానీ మనకు కరెంట్ లేనప్పుడు దోబి బట్టలు ఇస్త్రీ చేయడానికి దొరకనప్పుడు ఇలా అయితే చెయ్యండి. మనకి ఏదో ఒకటి అయితే ఉండాలి కదా, అందుకోసమని తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, టమాటా పండుతోటి ఇలా కనుక చేశారంటే మీ ఫేస్ అనేది అందంగా మారిపోతుందన్నమాట. బాగా పండిన టమాటా పండును అయితే తీసేసుకోండి. దాన్ని ఇలా సగాన్ని కట్ చేసేసుకొని టమాటా రసాన్ని అయితే తీసుకోవాలన్నమాట. టమాటా రసాన్ని ఎలా తీస్తారు మీరైతే కమెంట్ చేయండి. నేనైతే ఓన్లీ టమాటా రసమే కావాలి, గుజ్జు కాకుండా అన్నప్పుడు నేను ఇలానే టమోటా రసాన్ని అయితే తీస్తానన్నమాట. ఏం లేదండి, బాగా పండిన టమాటా ఉంటుంది కదా, దాన్ని సగాన్ని కట్ చేసేసుకొని ఇలా మనం టీ వడగట్టే టీ ఫిల్టర్లో పెట్టేసేసి ఇలా బాగా ప్రెస్ చేసినట్లుగా అనాలన్నమాట. ఇలా అన్నామంటే ఓన్లీ రసం అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ఇలా రసం వచ్చేస్తుంది మనకి. ఇంకా ఫ్రెష్గా ఉండే రసం అయితే తయారవుతుందన్నమాట, అంటే వచ్చేస్తుంది అనమాట. మనం దీంట్లోకి టమాటా గుజ్జు కానీ ఏమి రాకుండా ఓన్లీ రసం అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఫేస్కి అప్లై చేసుకోవాలన్నా, అలాగే మనము ఏదైనా ప్యాక్ వేసుకోవాలన్నా కూడా టమాటా రసాన్ని, ప్యూర్ రసాన్ని అయితే మనం తీసుకోవచ్చు. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, చూడడానికి కూడా చాలా బాగుంది కదా. దీంట్లో శనగపిండి వేసుకొని ఫేస్కి అప్లై చేసుకున్న ఫేస్ అయితే చాలా గ్లోగా తయారవుతుందన్నమాట. రకరకాలుగా దీన్ని ఫేస్కు వాడుకోవచ్చు. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే మీరు ఎలా తీస్తారు టమాటా గుజ్జును అనేది కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు మనము ఇలాంటివి మన ఇంట్లో ఉంటాయి కదా, ఇది మనం ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి రోల్స్ అయితే వస్తూ ఉంటాయి. నేనైతే వాల్పేపర్ ఆర్డర్ పెట్టినప్పుడు అయితే ఇది వచ్చిందనమాట. మరి దీన్ని మనము వేస్ట్గా పడేస్తూ ఉంటాము, కానీ ఇలా అయితే వాడి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఏం లేదండి, మనము ఈ దీనికి ఇలా మన ఇంట్లో you pins ఉంటాయి కదా, అవైతే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి ఇలా కొద్దిగా వెనకాలకి ఫోల్డ్ చేయండి. ఇలా మీకు ఎన్ని కావాలొస్తే అన్ని అయితే పెట్టేసుకోండి వీడియోలో చూపించినట్లుగా. మీకు ఎన్ని వీలైతే అన్నీ, మీకు ఎన్ని అవసరం ఉంటే అన్ని పెట్టేసుకోండి. ఎందుకు అనేది కూడా చెప్తాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీనికి డబల్ టేప్ ప్లాస్టర్ని అయితే అంటించేసేయాలన్నమాట. ఇలా మీకు పైనుంచి కావాలంటే కింది వరకైనా అంటించేసుకోండి, లేదంటే మధ్యలో కావాలన్నా అంటించేసుకోండి, లేదంటే ఓన్లీ పైన ఇలానైనా అంటించేయండి. ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ని వేసేసి ఇప్పుడు ఈ స్టిక్కర్ని తీసేసి దీన్ని మీకు కిచెన్లో ఎక్కడైతే మీకు అనుకువగా వీలుగా మీకు ఇబ్బంది లేకుండా అడ్డం లేకుండా ఉంటుందో ఆ ప్లేస్లో తగిలించేసుకోండి. ఇలా ఇలా అంటించేసామంటే చూడండి, ఇప్పుడు దీనికి గరిటెలు ఉంటాయి కదా మన ఇంట్లో, స్పూన్లు, గరిటెలు, పెద్ద పెద్ద గరిటెలు అలాంటివన్నీ మనం అంట్ల స్టాండ్లో పెట్టుకోలేనివి కొన్ని ఉంటాయి. అంట్ల స్టాండ్ ఫుల్ అయిపోయినప్పుడు ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాం. దీనికోసం సపరేట్గా మళ్ళీ స్టాండ్ కొనాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోటి తయారు చేసుకున్నామంటే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనకైతే స్టాండ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇది మనకు అడ్డం కూడా ఉండదు, మనకి ఎప్పటి ఎక్కడ కావాలంటే అక్కడ అంటించేసుకోవచ్చు. ఇలా మనం స్పూన్లు గరిటెలు పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది కూడా నాతో కమెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే నూనెనైతే వాడుతూ ఉంటాం కదా, తలకు పెట్టుకునే ఆయిల్ని అయితే కొద్దిగా తీసుకోండి. ఇలా ఒక మూతలేక కానీ గిన్నెలేక కానీ. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కాఫీ పొడిని అయితే వేయండి. కాఫీ పొడిని వేసేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కాఫీ పొడి నూనెని రెండింటిని బాగా కలిపేసేయండి. ఈ రెండింటిని బాగా కలిపేసేసి ఇప్పుడు మనకి చాలామందికి నిద్ర లేక కళ్ళ కింద అంతా నల్లగా అయిపోతూ ఉంటుంది. అలాగే కళ్ళ కింద నల్లగా అయిపోవడము, అలాగే కళ్ళ చుట్టూరా ముడతలు ముడతలుగా రావడము అలా జరుగుతూ ఉంటుంది నిద్ర లేకపోవడం వల్ల. ఎక్కువగా కంప్యూటర్ దగ్గర వర్క్ చేయడం వల్ల కానీ, లేదంటే సెల్ ఫోన్ చూడడం వల్ల కానీ అలా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఆయిల్ అలాగే కాఫీ పొడిని రెండింటిని కలిపి బాగా కళ్ళ కింద మసాజ్ చేసినట్లుగా ఇలా రెగ్యులర్గా ఒక ట్వంటీ డేస్ చేశారంటే కళ్ళ కింద నలుపు ముడతలు అన్నీ పోతాయి, కళ్ళు కూడా ఫ్రెష్గా అయిపోతాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్టీన్త్ టిప్. చూడండి, మనమైతే కాకరకాయలను ఫ్రై కానీ కూర కానీ చేసుకుంటూ ఉంటాము. కాకరకాయలని గీరుతూ ఉంటాం కదా. మరి కాకరకాయలని ఏ విధంగా కనుక పొట్టు తీసామంటే మనకి టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. మన దగ్గర పీలర్ లేనప్పుడు మరి కాకరకాయని మనం ఎలా తురుముకోవాలి, ఎలా మనము పొట్టు తీయాలని ఆలోచిస్తూ ఉంటారు కదా. ఏమీ అవసరం లేదు, చాకుతో పని లేదు, పీలర్తో పని లేదు. మన దగ్గర ఇలాంటివి గ్లాసులు ఉంటాయి కదండి. గ్లాసులు అయితే కంపల్సరిగా అందరి ఇళ్ళల్లోనే ఉంటాయి. మనం పొద్దున్న లేస్తేనే టీ తాగుతూ ఉంటాము. ఈ గ్లాసులతోటి ఇలా గీరామంటే చూడండి పైన పొట్టు మొత్తం ఈజీగా వచ్చేస్తుంది అనమాట. టెన్షన్ లేకుండా మనము కాకరకాయ పొట్టునైతే ఈజీగా తీసేసుకోవచ్చు. మనకి పీలర్తో పనే లేదనమాట. చూడండి ఎంత సింపుల్గా మనమైతే పొట్టునైతే తీసేయచ్చు. చాలా బాగుంది కదండి, చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. మనం చాకు కోసమో దానికోసమో వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా, పీలర్తో అసలు పనే లేకుండా ఇలా చేసామంటే మనకి ఈజీగా పొట్టునైతే తీసేయచ్చు అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అద్దం అయితే రోజు వాడుతూ ఉంటాం కదా. మనం డ్రెస్సింగ్ టేబుల్ అద్దమైనా ఇలాంటి చిన్నదైనా ఏదైనా సరే అద్దాన్ని అయితే ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నామంటే మనకు నీట్గా క్లీన్ అవుతుంది. అలాగే జిడ్డు మురికి ఏమీ లేకుండా పోతుందన్నమాట. ఫస్ట్ అయితే అద్దాన్ని అయితే తీసుకొని దానిపైన కొద్దిగా పేస్ట్ని అయితే ఈ విధంగా అప్లై చేయండి. పేస్ట్ని అప్లై చేసేసి తర్వాత ఇలా మనకి ఒక టిష్యూ పేపర్ని కానీ లేదంటే కొద్దిగా వాటర్ వేసేసి ఒక న్యూస్ పేపర్ని కానీ లేదంటే ఒక క్లాత్ని కానీ తీసుకొని ఫస్ట్ అయితే ఒక క్లాత్తో తూడ్చేసేయండి. ఇలా క్లాత్తో తూడ్చిన తర్వాత ఇంకా కొద్దిగా మరకలు అనేది కనిపిస్తాయి అన్నమాట. క్లాత్తో తూడ్చిన తర్వాత కూడా మరకలు కనిపిస్తాయి. అప్పుడు మనం ఏం చేయాలంటే న్యూస్ పేపర్ కానీ లేదంటే టిష్యూ పేపర్ ఉంటుంది కదా, ఏదైనా సరే తీసుకోండి. పేపర్తో మనం అద్దాలను చాలా నీట్గా క్లీన్ చేయొచ్చు అనమాట.
ఇప్పుడు ఇలా ఒక న్యూస్ పేపర్ అయినా తీసేసుకోండి. తూ తీసేసుకొని దీన్ని తూడ్చేసేయాలన్నమాట. ఇలా తూడ్చడం వల్ల మనకి నీట్గా అయిపోతుందన్నమాట. ఫస్ట్ ఫే పేస్ట్ వేసి తూడ్చడం వల్ల జిడ్డు మురికి అనేది పోతుంది. అలాగే మనం ఇలా న్యూస్ పేపర్తో తుడ్చడం వల్ల అద్దం అనేది నీట్గా అయిపోతుంది అనమాట. మనం డ్రెస్సింగ్ టేబుల్ అద్దమైనా నార్మల్దైనా ఈ విధంగా అయితే ట్రై చేయండి. మనకి ఎప్పుడు నీట్గా కొత్త దానిలా ఉంటుందన్నమాట. మరకలు లేకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే శారీని అయితే కట్టుకుంటూ ఉంటాం కదా. మనం పట్టు చీర కట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి కింద లంగా అనేది కనిపిస్తూ ఉంటుంది. అదేనండి పెట్టికోటు. ఎందుకంటే మనం నడిచేటప్పుడు పైన శారీ పైనకి వెళ్ళిపోతుంది, మనకి కింద లంగా అనేది కనిపిస్తూ ఉంటుంది. మరి పెట్టికోటు కనిపించకుండా ఉండాలి, మనకి నీట్గా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. అని చూడండి, శారీని అయితే శారీకి పెట్టికోటుకి మనకు కట్టు జరుగు ఎక్కడ వస్తుందో ఆ ప్లేస్లో ఇలా శారీకి పెట్టికోటు కలిపి డబల్ టేప్ ప్లాస్టర్ని అయితే అంటించేసేయండి. ఇలా అంటించామంటే చూడండి, ఇంకా దీనికి అతుక్కుంటుంది కాబట్టి మనం నడిచేటప్పుడు కానీ మనం వెళ్ళేటప్పుడు కానీ మనకు అసలు శారీ అనేది పైకి రాదనమాట. నీట్గా ఉంటుంది. మనకి పైకి రావడము లంగా కనిపించడం జరగదు. అలాగే మనం వర్క్ జాకెట్లను మనము ఐరన్ చేయించేటప్పుడు ఇలా రివర్స్లో చేయించామంటే మనకి అక్కడ ఉండే మిర్రర్స్ కానీ లేదంటే వర్క్కు ఉండే పూసలు కానీ ఆ హీట్కు పాడైపోకుండా ఉంటాయన్నమాట. అందుకోసమని ఐరన్ చేయించేటప్పుడు ఇలా రివర్స్ చేసి దీనిపైన ఒక పేపర్ కానీ క్లాత్ కానీ వేసి ఐరన్ చేయించండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే టిప్ అండి. మన ఇంట్లో ఫంక్షన్ కానీ పండుగలు కానీ ఉన్నప్పుడు ఇంటికి ఎక్కువగా బంధువులు వస్తూ ఉంటారు కదా. అందరూ వెళ్ళిపోయిన తర్వాత టాయిలెట్ని ఎంత నీట్గా కడిగినా కూడా కొద్దిగా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది, నీచు వాసన వస్తూ ఉంటుంది. మనం ఫినాయిల్ వేసినా ఆ స్మెల్ పోయిన తర్వాత మళ్ళీ స్మెల్ వస్తూనే ఉంటుంది. అందుకోసమని ఇలా అయితే చేయండి. ఒక బౌల్ అయితే తీసుకోండి, దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంత టీ పొడి, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ అంత వంట సోడా, అలాగే ఒక నిమ్మకాయ ఒప్పని కూడా పిండేసేయండి. ఒక నిమ్మకాయని మొత్తం పిండేసేయండి. ఇలా నిమ్మకాయని పిండేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట. ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసేసేయండి. వాటర్ వేసేస్తే ఆ టీ పొడి, వంట సోడా, ఈ నిమ్మరసం అంతా కలుస్తాయి. తర్వాత దీంట్లో బాత్రూంలో ఉండే జిడ్డు పోవడానికి, అంటే మనం తలస్నానం చేసినప్పుడు ఆ ఆయిల్ అంతా ఫ్లోర్ పైన పడి జిడ్డు జిడ్డుగా అయిపోతూ ఉంటుంది కదా, ఆ జిడ్డు పోవడానికి షాంపూ లేదంటే కొద్దిగా సర్ఫ్ను కూడా వేసుకోవచ్చు. అలాగే బాత్రూంలో క్రిములు అనేది చనిపోవడానికి డెటాలు, ఇవన్నీ వేసేసి బాగా కలిపేసేయండి ఒకసారి. తర్వాత దీన్ని ఒక స్ప్రే బాటిల్ లేకైనా పోసుకొని స్ప్రే చేయండి. లేదు అని అంటే ఇవి ఒక్కొక్కసారి టీ పొడి అనేది లావుగా ఉండిందంటే అడ్డపడుతుంది అనమాట. అలాంటప్పుడు ఇలా డైరెక్ట్గా పోసేసి ఒక పది పదహైదు నిమిషాలు అలానే వదిలేసేయండి. అలాగే ఫ్లోర్ కూడా జిడ్డుగా ఉంటే ఈ లిక్విడ్ని వేసేసేయండి. తర్వాత దీన్ని నార్మల్గా ఇలా వాటర్ని ప్రెస్ చేసేసి తర్వాత వాటర్తో కడిగేసామంటే నీట్గా అయిపోతుంది. బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు, బ్యాక్టీరియా ఫంగస్ అనేది ఉండదు, అంత ఏదైనా క్రిములు ఉన్నా చనిపోతాయి. అలాగే బాత్రూమ్ కూడా జిడ్డు జిడ్డు లేకుండా స్మెల్ రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. బ్యాడ్ స్మెల్ మొత్తం ఆ టీ పొడి వల్ల పోతుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి మరి ఈరోజు టిప్స్. నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.